నమస్తే, welcome to Rainbow Media Telugu. రాజకీయాలకు అతీతంగా వ్యక్తిగత విద్వేషాలకు తావు లేకుండా అందరి సహకారాన్ని తీసుకుని గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని మోపాల్ మండలం ఎల్లమ్మకుంట గ్రామ సర్పంచ్ తిరుపతి అన్నారు. కొండలు కోనల నడుమ అడవి తల్లి ఒడిలో ఉన్న తమ గ్రామానికి ఎంతో గుర్తింపు ఉందని, తాను అంకితభావంతో పనిచేసే గ్రామ ఖ్యాతిని మరింత పెంచుతానని హామీ ఇచ్చారు. స్థానికంగా ఉండే నాయకులు, మాజీ ప్రజా ప్రతినిధుల సహకారం తీసుకుని ఎమ్మెల్యే, ఎంపీల అండదండలతో గ్రామానికి ప్రత్యేక నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానని అన్నారు. గ్రామ ప్రధాన రహదారితో పాటు అంతర్గత రోడ్లు, మంచినీటి సౌకర్యం, తాగునీటి ట్యాంకుల నిర్మాణం తదితర సమస్యలు ఉన్నాయని, వాటిని వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని తిరుపతి తెలిపారు.
రాధావత్ రమేష్. ఇంతకుముందు మా నాన్నగారు చేశారు ఉప సర్పంచ్గా, నేను ఇప్పుడు రెండోసారి మా ఫ్యామిలీలో. ఇక అందరికీ మొదటగా మీడియా మిత్రులకు సంక్రాంతి శుభాకాంక్షలు. గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసినాము అభివృద్ధి. ఇంకా మిగిలిన అభివృద్ధి ఏదైనా ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, దాంట్లో కూడా చేసి అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని నేనైతే అనుకుంటున్నా. ఎమ్మెల్యే గారి సహకారంతో అభివృద్ధి, గ్రామ అభివృద్ధిని కుంటిపడకుండా, స్వార్థ రాజకీయాలకు పోకుండా నిజాయితీగా గ్రూప్ రాజకీయాలను గ్రూప్ రాజకీయాలకు నేను విరుద్ధం. ఫస్ట్ గ్రూప్ రాజకీయాలు అంటే నేను దానికి వ్యతిరేకిని. అందరినీ కలుపుకొని పోవడమే నా రాజకీయ ఉద్దేశము. ఇప్పుడు చెప్పు విలేజ్లో చెప్పుకున్నట్టయితే నీటి సమస్య ఉంది. పైప్ లైన్ విషయంలో కొన్ని ఇక బాగా కొన్ని రోజులు లీకేజ్ అవుతున్నాయి, అది కూడా మేము కొన్ని వర్క్ చేసుకున్నాం ఇంతకుముందు. వాటర్ ట్యాంక్ సమస్య ఒకటి ఉంది విలేజ్లో. ఇక మేము చేసుకున్నప్పుడు కొత్త గ్రామ పంచాయతీ వచ్చింది, అంగన్వాడీ బిల్డింగ్ ఉంది, డ్వాక్రా బిల్డింగ్ ఉంది, కట్టుకున్నాము. హెల్త్ సెంటరు, బస్ స్టాండు పోయినసారి మేమే చే నా ద్వారా నా ఆధ్వర్యంలో చేయించుకున్నా నేను. ఒకటి బీటీ రెన్యువల్ ఒకటి అయితే మాకు అదొకటి పెద్ద సమస్య ఉంది, గుంతలు ఉన్నాయి. అదొకటి ఎమ్మెల్యే గారి దృష్టికి మొన్ననే తీసుకెళ్ళినాము. అది కూడా త్వరలో అయిపోతుందని అనుకుంటున్నాము. మిగతా మా ఇప్పుడు మాకు ఉన్న సమస్య అంటే విలేజ్లల్లా మట్టి రోడ్లు, లింక్ రోడ్లు కావాలి, అదొకటి మెయిన్ ఇంపార్టెంట్. ఇక కొన్ని రోడ్లు ఉన్నాయి అప్పట్లో చేసినాయి, మొన్న వరదల్లో కొట్టుకుపోయినాయి, అవి కూడా కొన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంది. గ్రామ పంచాయతీ నిధులు ఇప్పుడు దాకా అయితే ఏమి రిలీజ్ కాలేదు. నిధులు ఉంటే మేము ఏదైనా చేయగలుగుతాము. నిధులు రాని యెడల మేము కూడా ఏం చేయలేకపోతున్నాము. నిధులు వస్తే దాన్ని బేస్ చేసుకుని ఏ నిధులు దేని దేనికి కేటాయిస్తారో కూడా అది ఏమి గైడ్లైన్స్ ఇంకా గవర్నమెంట్ నుంచి మాకు రాలేదు. ఆ గైడ్లైన్స్ ప్రకారం నిధులు వస్తే ఆ గైడ్లైన్స్ ప్రకారము గ్రామ అభివృద్ధిని చేసుకోవాలని మా యొక్క కోరిక.
Welcome to Rainbow Media channel. ప్రస్తుతం మనం మోపాల్ మండలం ఎల్లమ్మకుంట గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామ సర్పంచ్గా నూతనంగా ఎన్నికైనటువంటి తిరుపతి మన వద్ద ఉన్నారు. మరి ఎన్నికల సమయంలో అతను ఏమేమి హామీలు ఇచ్చారు, ఎన్నికలు ముగిసి సర్పంచ్గా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత వాటిని ఏ విధంగా అమలు పరుస్తున్నారు అనే విషయాలను ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం తిరుపతి గారు, ముందుగా మీరు సర్పంచ్గా విజయం సాధించినందుకు శుభాకాంక్షలు.
నమస్కారం సార్.
మరి మీరు ఎన్నికల కోసం ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేశారు కదా, అప్పుడు ఏ ఏ సమస్యలు మీ దృష్టికి వచ్చాయి?
సార్ ఏం లేదు, కొన్ని పెన్షన్స్, కొన్ని ఇప్పుడు రోడ్డు గురించి, డ్రైనేజ్ గురించి, మన రోడ్డు గురించి, మన వాటర్ సమస్య గురించి ఇచ్చినాయి సార్. అవే చెప్పుకుంటా ప్రజలకి వెళ్తాం.
మీరు ప్రచారం చేసినప్పుడు ముఖ్యంగా ఏమి హామీలు ఇచ్చారు? నేను గెలిస్తే ఇది పని చేస్తా అని ముఖ్యమైన హామీలు ఏమి ఇచ్చారు పబ్లిక్?
ఈ రోడ్డుది ఒకటి సార్, వాటర్ ప్రాబ్లం లేకుండా ఏదైనా ఆడపిల్ల పుడితే ఒక ఐదు వేలు డొనేషన్గా డిపాజిట్ చేస్తాను. ఏదైనా కానీ ఇప్పుడు మన అంత్యక్రియ అయితే ఒక నా వంతు సాయము, మళ్ళీ ఒక మా పండుగ ఉంటుంది, ఈద్ పండుగకు ఒక రెండు వేలు దానను ఎంతనో నా వంతు సాయం చేస్తానని చెప్పడం జరిగింది. మళ్ళా వాటర్ ట్యాంకు కొత్తగా ఎమ్మెల్యే సార్ దగ్గర పోయి, ఎంపీ సార్ దగ్గర పోయి తెచ్చి ఒక కొత్త ట్యాంకు నిర్మిస్తామని చెప్పడం జరిగింది.
ఎల్లమ్మకుంట అంటే సాధారణంగా ఇంతకుముందు నిజామాబాద్ దూరం ఉంటుండే, ఇప్పుడు కొత్త మండలం మోపాల్ కూడా చాలా దూరంలో అటవీ ప్రాంతంలో ఉంది.
జేపీ గారు.
ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది ఎల్లమ్మకుంట గ్రామం అంటే. మరి ఈ గ్రామానికి మీరు సర్పంచ్గా అయ్యారు కదా, ఏ విధంగా దీన్ని డెవలప్ చేయాలనుకుంటున్నారు?
హలో. అవును
అదే ఒక కొత్తగా ఏర్పడేటట్టు డెవలప్ చేస్తామని అనుకుంటున్నాను.
అంటే ఏమి ఏం చేయాలనుకుంటున్నారు?
मारा कोना पण मारा దగ్గర काम
ఇప్పుడు తిరుపతి వచ్చిండు, తిరుపతి సర్పంచ్ ఎల్లమ్మకుంటకి చేసిండు అని గుర్తింపు ఉండాలంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
డ్రైనేజు, సిసి రోడ్డు, వాటర్ ట్యాంకులు ఎక్కడెక్కడ కుండీలు కట్టేసి మన మధ్య మధ్యలో లేవు, చిన్న చిన్న ఎన్ఆర్ఎస్ పాయింట్తో ఏదో చిన్నగా చేసి దానికి పైప్ లైను వేసేసి ఒక్క ప్రాబ్లం రాకుండా చూసుకుంటానని చెప్పడం జరిగింది.
చిన్న గ్రామము ఎల్లమ్మకుంట అంటే చాలా చిన్న గ్రామము, పన్నుల రూపంలో కూడా పెద్ద డబ్బులు ఏం రాకపోవచ్చు. మరి పనులన్నీ చేయాలంటే మీకు నిధులు బాగా కావాలి. ఎట్లా ఎట్లా తీసుకొస్తారు నిధులు?
సార్ ఇప్పుడు ఎమ్మెల్యే సార్ ఉన్నారు, ఎంపీ సార్ ఉన్నారు, ఎంత అయితే అంత ప్రజలను తీసుకెళ్ళి తెచ్చి డెవలప్ చేసేయాలని అనుకుంటున్నాం సార్.
ఏంటి మీ లక్ష్యం ఏంటి? తిరుపతి సర్పంచ్గా మీరు అనుకుంటున్నటువంటి లక్ష్యం ఏంటి?
ఏం లక్ష్యం లేదు సార్, ఊరికన్నా ఏముంటుంది, ఊరు మంచిగా ఉంటే మనం మంచిగా, ప్రజల తీర్పు నుంచి పోవడమే మన లక్ష్యం.
అంతే. కొత్తగా సర్పంచ్గా ఎన్నికైనటువంటి తిరుపతి గ్రామాన్ని తన ముద్ర వేస్తూ అభివృద్ధి చేస్తానని మారుమూల గ్రామమైన ఎల్లమ్మ కుంటకు జిల్లా వ్యాప్తంగా పేరు తీసుకొస్తా. మొన్నటి వరకు సర్పంచ్ పదవిలో ఉన్నటువంటి రతన్ గారు ఉన్నారు. మరి ఆయన అడిగి కూడా కొన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రతన్ గారు. మీరు మొన్నటి వరకు ఐదు సంవత్సరాల పాటు సర్పంచ్ పీఠంలో కొనసాగారు. మరి మీరున్నప్పుడు ఏమేమి అభివృద్ధి పనులు చేశారు?
ఏమి అంటే ఇప్పటి వరకు మంచి పని చేసినామండి. అది అంగన్వాడీ సెంటర్ కట్టించాము, ఇంకా దేవుని హనుమాన్ మందిర్ మందిర్కి ప్రహరీ గోడ కట్టించామండి. మరియు జీపీ బిల్డింగ్ కట్టించాము. మా అన్న మోహన్ అన్న మేము ఎమ్మెల్యే సహకారంతో మంచిగా అన్ని అన్ని పనులు మంచిగా చేసుకున్నాము. మరి హెల్త్ సెంటర్ ఒకటి కట్టించాము, డ్రైనేజ్ కొన్ని.
హలో,
ఇప్పటి వరకు ఏ టెన్షన్ లేకుండా మంచి పనులు చేయించామండి. కాకపోతే ఇప్పుడు ఏం పెద్దగా ఏం లేదు. ఒక డాక్టర్ కూడా, జీపీ డాక్టర్లు కూడా అవి కూడా మన కేసీఆర్ సార్ హయాంలో తీసుకున్నాము. అంత మంచిగా చేసుకున్నాము.
ఇప్పుడు మీరు సర్పంచ్గా ఐదేళ్ళు చేశారు కదా, అప్పుడు చేయలేని పనులకి ఏమైనా మిగిలిపోయినాయా?
చేయలేని పని ఏంటంటే మాకు చేయలేని పని ఒకటే ఉండిపోయింది. వాటర్ ట్యాంక్ కొంచెం ప్రాబ్లం ఉంది వాటర్ వల్ల. ఆ వాటర్ ట్యాంక్ మనకి కొత్తగా పెద్ద వన్ థౌజండ్ లీటర్ది కట్టిస్తే మా ఊరికి మంచిగా వాటర్తో ప్రాబ్లం ఒకటి లేకుండా అయిపోతుందని ఎమ్మెల్యే సాబ్కు ఆల్రెడీ లెటర్ ద్వారా రాసి పంపించడం జరిగింది. ఆల్రెడీ శాంక్షన్కి పెట్టాము, కానీ ఆ శాంక్షన్ రాలేకపోయింది. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే సార్కి ఒకటే మనం విజ్ఞప్తి చేసిన వాళ్ళకి తీసుకుపోయి, సార్ ఇది మాకు కొంచెం ప్రాబ్లం ఉన్నాయంటే మేము ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి వాళ్ళ హామీ కూడా ఇచ్చారు. మళ్ళీ మన పండుగ కాగానే ఊరికి కూడా వస్తామని చెప్పారు.
మరి ఇప్పుడు మీరు సర్పంచ్గా లేరు, కొత్త సర్పంచ్ వచ్చారు. మరి ఆ కొత్త సర్పంచ్కు మీరు సహకారంగా అందిస్తారా, అండదండగా ఉంటారా, ఏ విధంగా కోఆపరేట్ చేస్తారు?
నేనే కాదు, మా ఊరు పెద్ద మనిషి, వార్డు మెంబర్లు ఎనిమిది మంది అందరు సహాయ సహకారంతో మంచిగా ఊరిని అభివృద్ధి చేసుకుందామని మా ఆలోచనతోటి చేసుకుందాము. ఆల్రెడీ మేము చేయాలన్న ఆలోచన ఉంది. ఆల్రెడీ ఏది ఉన్నా చిన్న ఊరు ఉన్నప్పుడు చిన్న సమస్యలు ఉంటాయి, కానీ అని కాకుండా మా తిరుపతి గారు మా తమ్ముడే అవుతారు కాబట్టి పార్టీ భేదాలు కాకుండా మనం అందరం కలిసి ఉండి అభివృద్ధి చేసుకుందామని నా ఆలోచన ఉంది. మళ్ళా మరియు మా ఎక్స్ ఎంపీపీ యాదగిరి గారు కూడా ఆయన కూడా మాట్లాడి చేద్దామని అనుకుంటున్నా. ఒకడు ఎవరో ఒకడు గెలుస్తారు, ఒకడు గెలిచి ఓడిపోతారు, కానీ దానికి అభిప్రాయం లేకుండా మంచి చేద్దామని ఆలోచన ఉంది.
ఇది ఎన్నికలప్పుడే రాజకీయాలు, ఎన్నికలు ముగిసిన తర్వాత రాజకీయాలకు పార్టీలకు అతీతంగా అందరం ఒకటే, గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ తెలుపుతున్నారు. రెయిన్బో మీడియా, ఎల్లమ్మకుంట, చందు.